பிரைட்டல் மேக்கப் பாட்டி, போட்டு சியுட் ரிசப்சின் HD, HD PRO, ஏர் பிரைஷ் மேக்கப் சேய் பட்டு బ్యూటీషియన్ కోర్స్ నేర్పించబడును స్త్రీలకు మాత్రమే అరుణ హెర్బల్ బ్యూటీ పార్లర్ అండ్ ఫ్యాన్సీ బ్యూటీషియన్ ఎస్ అరుణ పొట్టి శ్రీరాములు వీధి ఆర్చి దగ్గర దర్శి

ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు కూడా మీ గ్రామాల్లో కానీ ఎక్కడైనా కానీ కోడి కోడిపంద్యాలు ప్యాకాటలు అలాగే ఇంకొన్ని జోదం జోద ఆటలు ఉంటాయి సో ఇవన్నీ కూడా నిషేధం ప్రజలందరూ కూడా దీని మీద అప్రమత్తంగా ఉండి మీ గ్రామాల్లో ఎవరైనా ఇలాంటి ఆటలు ఆడిస్తాము లేదా మాకు పోలీసు వారు పర్మిషన్ ఇచ్చారని ఏదైనా అబద్ధాలు చెప్పి ఏదైనా ఎస్టాబ్లిష్ చేస్తున్నా కూడా తక్షణమే మా దృష్టికి తీసుకురండి కోడి పందాలు వాళ్ళు కానీ అలాగే ఈ ఆడిచ్చే వాళ్ళు కానీ కొంతమంది దగ్గర డబ్బులు వసూలు చేయటం ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి ఈ సంక్రాంతి సందర్భంగా కాబట్టి ప్రజలందరూ ఉండండి ఇవన్నీ కూడా చట్ట విరుద్ధమైన పనులు ఎవరైనా ఇలాంటి చట్ట విరుద్ధమైన పనుల్లో కనుక నిమగ్నమై ఉంటే ఖచ్చితంగా కేసులు కడతాము వాళ్ళని మళ్ళీ జైలుకి పంపించడం కూడా జరుగుతుంది అలాగే ఈ పొదిలి సర్కిల్ పనకనమెట్లా టీవీపల్లి అలాగే పొదిలి ప్రాంతాల్లో ఎక్కడున్నా కూడా అసాంఘిక కార్యక్రమాలు జరిగే కొన్ని ప్రాంతాలను మేము గుర్తించడం జరిగింది అంటే గతంలో కోడి పందాలు వేసిన ప్రదేశాలు ఆడించిన ప్రదేశాలు వాటిని గుర్తించడం జరిగింది అలాగే మరికొన్ని ప్రాంతాలను కూడా గుర్తించి వాటిని డ్రోన్ల సహాయంతో నిరంతరం వాటి మీద నిఘా పెట్టడం జరిగింది కాబట్టి ఎవరు కూడా ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలలో పాల్పడొద్దు ఎవరైనా కూడా ఈ డ్రోన్ కెమెరాలకు చిక్కినా కూడా వాళ్ళను అక్కడ గుర్తించి తదుపరి వాళ్ళ మీద కేసులు నమోదు చేసైనా అక్కడి నుంచి పారిపోయిన వాళ్ళని కూడా వెతికి పట్టుకొని వచ్చి వాళ్ళ మీద కేసులు నమోదు చేయడం జరుగుతుంది కాబట్టి ప్రజలందరూ కూడా సంక్రాంతి సంబరాల్లో మన సాంప్రదాయ పద్ధతుల్లో పార్టిసిపేట్ చేసి సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాము థ్యాంక్ యూ అలాగే సంక్రాంతి సందర్భంగా మన ప్రాంతం నుంచి బయట ప్రాంతాలు హైదరాబాదు బెంగళూరు ఇలా పరిసర ప్రాంతాలకు వెళ్ళిపోయి అక్కడ నివసిస్తూ ఇప్పుడు పండుగ సందర్భంగా ఇక్కడికి వచ్చేవాళ్ళు కూడా చాలామంది ఉంటారు వాళ్ళల్లో కొంతమంది గత సంవత్సరం రోడ్ల మీద బైక్ రేసింగ్లు పెట్టినట్లుగా మా దృష్టికి వచ్చింది అలాంటి వాళ్ళ మీద కూడా డ్రోన్లతో నిఘా ఏర్పాటు చేయడం జరుగుతుంది ఈసారి వాళ్ళ మీద కఠినమైన సెక్షన్ల కింద కఠినమైన సెక్షన్ల కింద గతంలో కొంతమంది సినిమా స్టార్లను కూడా ఇటువంటి కేసులు పెట్టి అరెస్ట్ చేయడం జరిగింది అటువంటి చట్టాల కింద రేసింగ్లకు పాల్పడితే వాళ్ళ నంబర్లు గుర్తించి కఠినంగా వాళ్ళ మీద కేసులు నమోదు చేసి చర్యలు తీసుకుంటాము కాబట్టి ప్రజలు కూడా వాళ్ళ వాళ్ళకి ఇబ్బంది కలిగితే ఇటువంటి రేసింగ్ల వల్ల వెంటనే మాకు తెలియజేయడానికి ముందుకు వచ్చి మాకు తెలియజేయండి మీ వివరాలన్నీ మేము గోప్యంగా ఉంచుతామని తెలియజేస్తున్నాం